YNC NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం ఎంపీడీఓ ఆఫీస్ నందు సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ అధ్యక్షత వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలంలో ఎంపీటీసీలు, సర్పంచ్లు, మండల అధికారులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. ప్రతి అధికారి తమ ఆధీనంలో ఉన్న గ్రామ సమాచారాన్ని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీడీఓ అన్నపమ్మ, జెడ్పీటీసీ దొమ్మిటి షామిల్ సాగర్ పాల్గొనడం జరిగింది.
మీరు ఎలా క్లియర్ చేస్తారనేది తెలీదు. పిల్లలకి ఏమన్నా అయితే మాత్రం చాలా ఇబ్బంది పడతారు తల్లిదండ్రులు అనేవారు. ఎందుకంటే ఆర్టీసీ మీరు టైంకి హాఫ్ అన్ అవర్కి వచ్చేది ఒకటి ఉందనేది గతం నుంచి చెప్పుకొస్తున్నారు. కాకపోతే అలా రావట్లేదు. ఎందుకంటే మా పిల్లల్ని కూడా నేను క్వారీ పోలీస్ స్టేషన్ దగ్గర ఆర్టీసీ బస్సు కాలేజీకి ఎక్కించడానికి నేను అక్కడ ఉంటాను, నేను చూస్తూ ఉంటాను. ఒక్కసారి ఒక బస్సు వస్తుంది, మళ్ళీ ఒక గంట తర్వాత వస్తుంది. పిల్లల కాలేజీకి టైం అయిపోయి దాన్నే డోర్ పట్టుకుని ఏలాడి ఏలాడి మరీ వెళ్తున్నారు. ఇదైతే చాలా ఇబ్బందికర విషయం. ఇది జరగకుండా మీరు చూసుకోండి. ఎందుకంటే పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఏదన్నా జరిగితే మనం ఎవరిని కూడా క్షమించలేం. పిల్లల విషయంలో ఏది జరిగినా సరే దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఈ మీ టైమింగ్స్ని కరెక్ట్గా ఫాలో అవుతే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
పయ్యా.
ఈవెన్ తాళ్ళరేవు ఊర్లోంచి వెళ్ళినప్పుడు కూడా డ్రైవర్స్ ఏమాత్రం కూడా వేగం తగ్గించలేదు. అవన్నీ సందులు, అనేక మన మెయిన్ రోడ్లు అనేకమైన లింక్స్ ఉంటాయి. అవన్నీ ఏ పక్క నుంచి ఎవరు వస్తారో తెలియదు కనుక గ్రామాల్లో అలాగే హైవేలో కూడా వేగం కొంత నియంత్రించి యాక్సిడెంట్స్ అవ్వకుండా చూసేలాగా.
అలాగే సార్. సిఎస్సి పిఎస్సి సార్. పిఎస్సి గాడిమకు వచ్చారా? సిఎస్సికి తాళరేవే సార్.
తాళ్ళరేవు అండి, తాళ్ళరేవు
నేను గాడిమ పంచాయతీ కదా సార్ మాది.
జరిగాయి ప్రత్యేకించి నా పంచాయతీలో.
సిహెచ్సి సిహెచ్సి అధికారులు ఉన్నారండి.
మీరు చేతులు పైకి ఎత్తేస్తే ఆ బిడ్డ చనిపోయే ప్రమాదం ఉంది. మీరు ఫస్ట్నే చేయలేకపోతే ఇది మా వల్ల కాదు, మీరు జనరల్ హాస్పిటల్కి పంపించండి అని చెప్పండి. నేను జనరల్ హాస్పిటల్గా ఓపుకుంటే ప్రైవేట్ హాస్పిటల్గా తీసుకెళ్తారు. అంతేగాని పీకిల మీదకి వచ్చిన తర్వాత మీరు కత్తి మీద పెట్టేసి మా వల్ల కాదంటే ఆ తల్లి బిడ్డ చనిపోయే ప్రమాదం ఉంది. ఇది దృష్టిలో పెట్టుకుని అలాంటప్పుడు మీరు మాట్లాడకూడదు.
సిఎస్సి వచ్చాను.
లేకపోతే మీరు మీ చెప్పండి, మీరు ఈ విధంగా ఇక్కడ అధికారులు రాకపోయినప్పుడు మీరు వచ్చారు కాబట్టి ఈ విధమైన సమస్య ఉందని మీరు ఫాలో చేయండి.
నేను పిఎస్సి తరఫున వచ్చాను సార్. సార్ సార్
మాట్లాడతాను, నేను
ఎంపీ
లోకేశ్వర గారు.
మాట్లాడతాను.
గారు చాలా దారుణం, పాల హాస్పిటల్లో చాలా దారుణంగా ఉంది గర్భిణీ స్త్రీల విషయంలో. ఎందుకంటే ఒక తల్లి ఆ జన్మించినప్పుడు ఈ కేర్లెస్గా ఉంటుంటే ఎలాగే డాక్టర్లు చాలా దౌర్భాగ్యం. నా పంచాయతీలో 2 కేసులు జరిగాయి. కొంచెం.
ప్రజలకి చాలా ఇబ్బంది. ఆ వాటర్ మనం విపరీతంగా నిల్వ పెట్టేసుకుంటాం ఇంట్లో, అవునా కదా? దాచేసుకుంటాం. ఆ మూల మూలల్లో సందుల్లో వాటర్ వల్లే అన్ని సమస్యలు వస్తాయి. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజా రవాణా ఆర్టీసీ కుర్రోళ్ళందరికీ మీరు ఏమి ఉండదో ఇంటికి వెళ్ళి చూడండి. ఆ మేక కొద్ది అంటే చాలా భయంకరంగా నడుస్తున్నాయి. మెయిన్ రోడ్డు చాలా భయంకరంగా ఉంది, బైపాస్ చాలా జాగ్రత్త. ఒక్క 2 నిమిషాలు లేట్ అయితే ఏమైపోద్ది? 2 నిమిషాలు లేటుకి వెళ్తాం అంతే కదా. ఓ 100లో కొట్టేసినాడు ఒకడు, 80లో కొట్టేసినాడు ఒకడు, ఎందుకు ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు? దయచేసి మీరందరూ కూడా తల్లిదండ్రులు పిల్లలకి గైడెన్స్ ఇస్తారని మరొకసారి నా కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఈ సభను ఇంతటితో ముగించవలసిందిగా కోరుచున్నాను.
కనుక మన ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కలిసి సమన్వయంగా ఈ మండలాన్ని మరింత అభివృద్ధి చేయాలని, ముఖ్యంగా సీజనల్ వ్యాధులు విలేజెస్ ఈ ఫీవర్స్తో, viral fevers, chikungunya fevers, తర్వాత టైఫాయిడ్స్ కూడా చాలా ఎక్కువగా, వాటితో పాటు ఇతర ప్రజాప్రతినిధులు కూడా ఈ విషయాన్ని అవేర్నెస్ తీసుకొచ్చి ఈ ఇన్ఫెక్షన్స్ క్యారీ అవ్వకుండా కొంచెం జాగ్రత్తలు వహిస్తారని, అలాగే మరింత అభివృద్ధి కోసం ఈ మండలాన్ని.
కూడా అభివృద్ధితో ముడిపడి ఉన్నవే కాబట్టి అన్ని కార్యక్రమాల్లోనూ కూడా మేము మన మండల ప్రజా పరిషత్ కార్యాలయం తరపు నుంచి యాజ్ ఎంపీడీఓగా మా ఆఫీస్ నుంచి మీ అందరికీ కూడా సహకారం ఎప్పుడూ ఇస్తున్నామండి. అలాగే మీ ప్రోగ్రామ్స్ అన్నిట్లోనూ కూడా మేము మా పంచాయతీ కార్యదర్శులు మేమందరం కూడా మీతో కలిసి పార్టిసిపేట్ చేస్తున్నాం. అయితే ఇక్కడ మనకు ఒక చిన్న ప్రాబ్లం ఎప్పుడూ వస్తుంది. ఏంటంటే చాలామంది ప్రోటోకాల్ పాటించట్లేదండి ఆఫీసర్స్. ఎన్నోసార్లు చెప్తానే వస్తున్నాం మా పంచాయతీ కార్యదర్శులకు కానీ అలాగే మండల లెవెల్ ఆఫీసర్స్కి కానీ, మీ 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 డిపార్ట్మెంట్కి సంబంధించి ఏ కార్యక్రమం జరిగినా మేము అందులో భాగస్వామ్యం అవుతాం మేము ఆఫీస్ తరపు నుంచి. కానీ ప్రోటోకాల్ పరంగా మీ డిపార్ట్మెంట్ తరపున వాళ్ళని మా ప్రజాప్రతినిధుల్ని ఇన్వైట్ చేయవలసినటువంటి పూర్తి బాధ్యత మీకే ఉంది. ఏ కన్సర్న్ అయితే వాళ్ళు సుందరపాలెంలో ఈరోజు.
నెలలకి కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేయకపోతే వాళ్ళకి ఫర్దర్గా ఏ బిల్లు రాదు, అమౌంట్ ఏమి ఇవ్వరటండి. కన్నా బ్యాలెన్సీలు అన్నీ కూడా మార్చి కంప్లీట్ చేసుకోవాలి. అదే అది ఇచ్చారు యాప్ నెలాఖరికి యాప్ వస్తుందండి, అందులో చేసి పంపించాలి. అప్పుడు ప్రొవిజన్ ఇస్తారు, ప్రొవిజన్ ఇచ్చాక మేము బిల్లులు చేస్తాం.
ఎవరు కూడా ముందుకు రాలేదు. సో దాన్ని మేము అదే విషయాన్ని పైకి చెప్పడం జరిగింది. వాళ్ళు ఏం చేశారంటే దీన్ని డివైడ్ చేసి ఎవరికి పడవ కావాలితే పడవ, ఇంజిన్ కావాలితే ఇంజిన్, వల కావాలితే వల దరఖాస్తు చేసుకోమన్నారు. దీంతోపాటు ఐస్ బాక్స్ కూడా పెట్టుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఎన్ని యూనిట్లు అనేది లేదు. మన దగ్గర నుంచి రిక్వైర్మెంట్ ఎంత ఉన్నదని మేము తీసుకుంటున్నామండి. సో అందరికీ దరఖాస్తు వల, అదేవిధంగా ఐస్ బాక్స్, నాలుగిట్లో ఏదైనా సరే వారు ఏది కావాలనుకుంటే అది ఆ దరఖాస్తు.
అందరూ కూడా
చెప్పట్లేదు మేడం గారు.
మాకు తెలియజేయట్లేదండి. అక్కడ ఏం జరిగినా అతను ఆ స్కూల్ చైర్మన్ గారికి చెప్పలేదు, అంతకుముందు ఉన్న చైర్మన్ గారికి చెప్పలేదు, ఎంపీటీసీగా నాకు చెప్పలేదు
పంచాయతీ సుంకరపల్లి ఆల్రెడీ మీరు కంప్లైంట్ ఇచ్చారు.
కూడా. అతను కూడా నలుగురి దగ్గర అంటున్నాడంటే కంప్లైంట్ ఇలా వంద చూస్తాం మాకు లెక్కేటి అన్న టైప్లో మాట్లాడుతున్నాడు.
అధికారులందరికీ కూడా తెలుస్తుంది. లేదండి, అలాంటిది ఏమంటారు రెక్టిఫైడ్ అయిందా?
మరి తోటి.
అధికారులందరికీ ఒకటే చెప్తున్నా, ప్రోటోకాల్.
తెలిసి వచ్చారా లేకపోతే లోకల్గా ఉన్నటువంటి ఏ పార్టీ కేడర్ అయినా వచ్చి గుర్తించిందా?
మేడం, నేను జేఈ గారు రిఫరెన్స్లో.
చెప్పాలి. కనీసం అక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లకు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ ఎవరికి కూడా కనీస సమాచారం లేకుండా ఎవరో కొంతమంది అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చి అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎవరైతే ఈ సచివాలయం టెక్నికల్ అసిస్టెంట్లు ఉన్నారో వాళ్ళు తీసుకుని వచ్చి కొలుచుకొచ్చేసి మీరు ఇక్కడ చెప్పేస్తే అయిపోతుందా? పంచాయతీ తీర్మానం ఇవ్వాలి, మండల పరిషత్ తీర్మానం ఇవ్వాలి. అభివృద్ధిగా అడ్డు కాదు, మేము అభివృద్ధిగా అడ్డు కాదు, కానీ మా హక్కులు కాలరాస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మేము అభివృద్ధిగా అడ్డు కాదు, అభివృద్ధి చేయండి, మేము సహకరిస్తాం. కనీసం లోకల్గా ప్రజాప్రతినిధులుగా రాజ్యాంగబద్ధంగా మేము అక్కడ ఎన్నికై ఉన్నాం, మా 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 పాత్ర దీనిలో. కనీసం పాత్ర పక్కనెట్టండి, ఇలా జరుగుతుంది ఇలా వస్తాను కనీసం కబురేది. ఇది ఎంతవరకు కరెక్టు? అధికారులందరికీ నేనైతే చెప్తున్నా ఒక ఎంపీటీసీగా, ఇది ఎంతవరకు కరెక్టు? మేము రాజ్యాంగబద్ధంగానే కదా ఎన్నికయ్యా, దొడ్డుదారిని ఎన్నిక అవ్వలేదు కదా. అభివృద్ధి చేయండి, అభివృద్ధికి మేము సహకరిస్తాం. కనీసం లోపల ఉన్న వార్డు మెంబర్లకి, సర్పంచ్లకి, ఎంపీటీసీలకి కనీసం.
ఉన్నాము. అలాగే గర్భిణీలు బాలింతలకి కూడా టీహెచ్ఆర్ ఏదైతే ఉందో అదే ప్రొవైడ్ చేస్తున్నాము. కానీ పేరు మాత్రం మారిందండి, బాల సంజీవిని. ఇప్పుడు దాని పేరు బాల సంజీవిని అని పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమం ద్వారా మనం ఎలా అయితే ఇస్తున్నామో అంటే గర్భిణీలకి బాలింతలకి అయితే ప్రతి నెల కూడా 3 రకాలైన పదార్థాలను అందిస్తున్నారండి. ఒకటి వచ్చేసి బాల సంజీవిని కిట్ అంటున్నాము, రెండవది వచ్చేసి రైస్ కిట్ ఇస్తున్నామండి, మూడవది 25 గుడ్లు 5 లీటర్ల పాలు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో బాల సంజీవిని కిట్లో వచ్చేసి మనం 2 రకాల పదార్థాలు, ఒకటేమో 2 కేజీల రాగిపిండి, ఒకటేమో కేజీ అటుకులు ఇస్తున్నాము. ఇది కాకుండా 3 రకాలైన పదార్థాలు పావు కేజీ పావు కేజీ చొప్పున ఖర్జూరం, బెల్లం, చిక్కీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇవి కాకుండా రైస్ కిట్ అనేది కూడా ఇస్తున్నామండి. రైస్ కిట్లో వచ్చేసి 3 కేజీల బియ్యం ఉంటుంది, 1 కేజీ పప్పు ఉంటుంది, అర కేజీ నూనె ఉంటుంది. ఈ బియ్యం మాత్రం తప్పనిసరిగా గర్భిణీ స్త్రీనే తీసుకోమని చెప్పడం మన బాధ్యత. ఎందుకంటే దీంట్లో బియ్యంలో మనం రెగ్యులర్గా తినే బియ్యం ఏదైతే ఉంటుందో దీంట్లో లేని పోషక పదార్థాన్ని కూడా దాంట్లో ఇంక్లూడ్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం కూర వండుకున్నప్పుడు ఉప్పు ఎలా ఎక్స్ట్రా యాడ్ చేస్తామో అలాగే ఈ బియ్యంలో కూడా లేని పోషకాన్ని కూడా యాడ్ చేసి బి కాంప్లెక్స్ వైటమిన్స్తో పాటుగా ఐరన్, కాల్షియం కూడా ఆమెకి అందేలాగా దాంట్లో డిజైన్ చేయబడి ఉంది. కాబట్టి ఆ బియ్యాన్ని కంపల్సరీగా గర్భిణీ